సాని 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 సని ప మ ప మ ప ని ప ని సని ప మ ప సాని సాని సని ప మ ప మ ప ని ప ని సని ప మ ప ప సని ప ని ప మ ప.
ఈడ పట్టుకోవాలా కానీ
బ్యాలెన్స్
బ్యాలెన్స్ ఇది రెండులో ఇది.
కానీ ఏమి ఏమి అనేది తెలుసు మాకు.
గట్టి వాయిస్
ఆయన ఎవరో
వాళ్ళ వెనకాల చెప్పు నాన్న, గట్టిగా పలకండి సార్ చెప్పినట్టు
బాబు గట్టిగా రావాలి.
గట్టిగా పలకల్లా.
పలకండి గట్టిగా. రే వరుణ్, చేయి సరిగ్గా నిలబడు, చేయి కట్టుకో.
కంఠం దీంట్లో కంఠం ఓ
నేనే మీరు ఎవరితో చెప్పండి అంటే నిన్న నైట్ వెయ్యికి ఫోన్ చేస్తాను.
లాస్ట్ ఓ.
మీరు చెప్తారా?
ఇదంతా మీదేలే, నేను నేర్చుకో.
మీరు ఆల్రెడీ నేర్చుకొని వచ్చినారు, మేము ఇంకా స్టార్టింగ్.
అంతా అంత ఫార్వర్డ్లో ఉంటాం. నెల పద్మశ్రీ కల్లూరు సుబ్బారావు లలిత కళా పరిషత్ ఈ స్థానంలో కళల కానాజీ అయినటువంటి అనంతపురం లలిత కళా నిలయమైనటువంటి ఈ పరిషత్ నందు సామూహిక సాంస్కృతిక సమ్మేళనం, అది ఏంటంటే వొకేషనల్ కోర్సెస్ను ప్రవేశపెట్టాం. అవి ముఖ్యంగా పిల్లలకు సామాజిక రుగ్మతల నుండి వాటి నుంచి పిల్లలు దూరంగా ఉండి మానసిక స్పృహను, మానసిక వికాసాన్ని, మానసిక చైతన్యాన్ని తగులు చేకొల్పాలని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ సద్భావన కార్యక్రమాన్ని మేము ఈరోజు చేయగలుగుతున్నాం. అలాంటి కార్యక్రమంలోనే భరతనాట్యం, కీబోర్డ్, తర్వాత వైలన్, సంగీతము, నాట్యము, కళలు, పద్య నాటకాలు, ఏకపాత్ర అభినయం, వీటన్నిటిని కూడా నెల రోజుల పాటు ఉచితంగా శిక్షణ ఇస్తున్నాం. అభ్యర్థులు అనంతపురం ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, అందరూ తమ తమ పిల్లలను లలిత కళా పరిషత్ నందు వచ్చి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నెల రోజుల పాటు కొనసాగిస్తామని లలిత కళా పరిషత్ అధ్యక్షుడిగా తెలియజేస్తున్నాం. Nine three nine zero nine double four five zero two. అంతే. ఇది ఆల్రెడీ పేపర్కి వెళ్ళిపోయింది.